నిన్ను నమ్మినట్లు నేను వేరే ఎవరిని నమ్మలేదయ్యా. నీకు నాకు మధ్య దూరం తొలగించావు వదిలుండలేక. నా ఆనందం కోరేవాడా, నా ఆశలు తీర్చేవాడా, నా ఆనందం.
సంఖ్యాకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
మరియు ప్రథమ ఫలములను అర్పించు దినమున, అనగా వారముల పండుగ దినమున మీరు అదోనై వారికి కొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సమాజంగా కూడవలెను.
మరియు ప్రథమ ఫలములను అర్పించు దినమున, అనగా వారముల పండుగ దినమున మీరు అదోనై వారికి కొత్త పంటలో నైవేద్యము తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సమాజముగా కూడవలెను.
నాడు మీరు జీవనోపాధి అయిన ఏ పనియు
నాడు మీరు జీవనోపాధి అయిన ఏ పనులేమియో చేయకూడదు. పరమ తండ్రికి స్తోత్రం.
అదోనై వారికి.
కనుక ఇది ఏమి దినము అంటే ప్రథమ ఫలములను అర్పించు దినం. ఏ ఫలాలండి? ప్రథమ ఫలాలు. ఇప్పుడు ఇక్కడ మన దగ్గర కొన్ని ఫలాలు ఉన్నాయి. ఏంటి ఇవన్నీ? ఏంటి ఇవన్నీ? ఇవన్నీ కూడా ఫలాలు. ఈ ఫలాలు మనం ఎక్కడ తీసుకొచ్చాము? ఇప్పుడు పరమ తండ్రి యొక్క సన్నిధానంలోనికి ఈ ఫలాలు మనం తీసుకొని వచ్చాం. అయితే పరమ తండ్రి ఈ ఫలాల గురించే మాట్లాడుతున్నారా? ఈ ఫలాల గురించి అయినా మాట్లాడుతున్నారా? ఇటువంటి ఫలాలు ఎన్నో ఉన్నాయి. అవి కూడా ఎక్కడికి రావాలి? పరమ తండ్రి సముఖానికే రావాలి. కానీ వీటితో పాటు కనిపించని ఫలాలు కూడా ఎక్కడికి రావాలి? పరమ తండ్రి యొక్క సముఖానికి రావాలి. ఎప్పుడు ఎప్పుడు రావాలి? ఇప్పుడు ఈరోజు రావాలి. పరమ తండ్రికి స్తోత్రం. దయచేసి కొంతమంది బయటనే ఉన్నారు. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. అయితే మనం ఎక్కడ ఉండాలంటే పరమ తండ్రి యొక్క సన్నిధిలో. పరమ తండ్రి అర్పణ ఎక్కడ ఉంటుందంటే బలిపీఠం మీద ఉంటుంది. పరమ తండ్రి అర్పణ ఎక్కడ ఉంటుంది? బలిపీఠం మీదకి రావాలి. హల్లెలూయా. అంటే బలిపీఠం మీదకి వచ్చిన అర్పణ ఏమైపోతుందంటే అది పూర్తిగా పరమ తండ్రి కొరకే అదే దహించబడిపోతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరమ తండ్రి స్తోత్రం.
అది సంపూర్ణంగా ఎవరి సొత్తు అయిపోతుందంటే అది పరమ తండ్రి కొరకు ఆ విధంగా అది దహించబడతా ఉంటుంది. దానిలోని సువాసన అంతా కూడా పరమ తండ్రికే సొంతమైపోతుంది. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. కాబట్టి పరమ తండ్రికి ప్రథమ ఫలాలను అర్పించే ఈ పండుగలో మనము కూడా పరమ తండ్రి సముఖంలో ఏ విధంగా ఉండాలంటే ఆయన అంగీకరించే ఒక మంచి ప్రథమ ఫలముగా మనము ఆయన కొరకు ఉండాలి. కాబట్టి ఈ ఫలాలు మనం ఎక్కడ తీసుకొచ్చాం? ఎక్కడ తీసుకొచ్చాం ఈ ఫలాలని? ఎక్కడ తీసుకొచ్చాం? ఒక చెట్టు నుండి దీనిని మనం తీసుకొచ్చాం, లేదా మార్కెట్ నుంచి ఏం చేసాము? దీన్ని మనం కొనుక్కొచ్చాం. మనం కొనుక్కున్న పండుది మనదే. లేదు నేను అమ్మిన నాదని మనకు అమ్మిన వ్యక్తి తినడానికి అవకాశం ఉందా? ఎంత మాత్రము లేనే లేదు. మనం వెల చెల్లించి ఈ ఫలాన్ని కొనుక్కొని వచ్చాం తండ్రి బిడ్డల. కనుక పరమ తండ్రి కూడా ఏం చేశారంటే మనల్ని కొన్నారు. ఆయన ఏం చేశారు? మనల్ని ఆయన కొనుక్కున్నారు. చూడండి, మీరు ప్రకటన గ్రంథం చూసినట్టయితే వీరు ప్రథమ ఫలముగా ఉండుటకు కొనబడిన వారు అనే మాటని మనం చూస్తూ ఉంటాం. పరమ తండ్రికి స్తోత్రం, పరమ తండ్రికి స్తోత్రం. కాబట్టి అటువంటి ప్రజలుగా మనం ఉండడానికి ఆ మనము కొనబడ్డ పరమ మెస్సి యొక్క రక్తం ద్వారా. ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము, ప్రకటన గ్రంథము పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో చదువుకుందాం.
మీరు
మీరు వీరు ఆ స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును, స్త్రీ సాంగత్యం ఎరగని వారునై ఉండి గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు.
స్త్రీ సాంగత్యమును అపవిత్రులు కా కాని వారు, స్త్రీ సాంగత్యం ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయన వెంబడింతురు. వీరు ఎలోహిం కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు.
వీరు ఎలోహిం కొరకు, గొర్రె పిల్ల కొరకు, చూడండి, ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు. పరమ తండ్రికి స్తోత్రం.
వారు కషేం హల్లెలూయా.
మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు చాలా రకాల ఫలాలు ఉన్నాయి, కానీ మన సహోదరులు ఈ ఫలాలను కొనుక్కొని వచ్చారు. పరమ తండ్రికి స్తోత్రం.
వారు కషేం హల్లెలూయా.
అలాగే లోకంలో చాలా మంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి లోకంలో? కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు. కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ప్రపంచంలో రెండు వందలకు పైగా దేశాలలో కొన్ని కోట్ల మంది ప్రజలలో నుండి అయితే కొంతమందిని పరమ తండ్రి ఏం చేస్తా ఉన్నారంటే ఆయన కొన్నారు. ఎలా కొన్నారో తెలుసా? ఎలోహిం కొరకు, మనము గొర్రె పిల్ల కొరకు ప్రథమ ఫలముగా ఉండడానికి కొనబడిన వారు ఉన్నారు. ఆ కొనబడిన వారిలో మనం ఉన్నామా? పరమ తండ్రికి స్తోత్రం.
అయితే ఆ కొనబడిన వారిలో మనము చేర్చబడాలంటే ఈ దినం ఎక్కడ ఉండాలంటే, ఈ దినం ఎక్కడ ఉండాలండి? ప్రథమ ఫలాలు అర్పించే దినములో ప్రథమ ఫలముగా ఉండుటకు కొనబడిన వారైతే ఆయన యొక్క సముఖంలోనికి రావలసిన వారుగా ఉంటారు. చాలామంది అనుకోవచ్చు మేము కూడా కొనబడిన వారమని. అయితే ఇంకా నువ్వు మార్కెట్లో ఉంటే కనుక నువ్వు కొనబడినట్టు కాదు. నిన్ను ఎవరో ఎందుకో కొనుక్కొని పోతారు కావచ్చు, కానీ ఇగో ఈ ఫలం మాత్రమే పరమతండ్రి సన్నిధికి ఈరోజు ప్రథమ ఫలముగా కొనుక్కొని రాబడినది. కనుక ఈరోజు ఈ ప్రథమ ఫలముల పండుగ, ఈ వారముల పండుగ, ఈ షవ్వోతు పండుగలో నీవు కనుక ఉన్నట్లయితే నువ్వు ఖచ్చితంగా ఆయన కొరకు కొనబడిన వ్యక్తివే, కొనబడిన బిడ్డవే, కొనబడిన సహోదరివే, కొనబడిన సహోదరుడవే అవుతావు. అయితే ఇంకా నువ్వు బజార్లోనే తిరిగితే కనుక నువ్వు కొనబడిన వ్యక్తిగా లేవు ప్రియమైన సహోదరి సహోదరుడా. ఇంకా నువ్వు మందిరంకు ఎక్కడో ఉంటే కనుక నువ్వు త్వరగా ఆయన సముఖంలో కొనబడే వ్యక్తిగా ఉండడానికి ఆయన సన్నిధిలోనే నిలువవలసి ఉన్నది. పరమతండ్రికి స్తోత్రం. కాబట్టి ఈ యొక్క ప్రథమ ఫలములు అర్పించే దినమందు మరి ఆయన కొరకు ప్రథమ ఫలముగా ఉండడానికి కొనబడిన బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా ఆ పరమతండ్రిని ఆరాధిస్తూ, ఆ పరమతండ్రిని స్తుతిస్తూ, సర్వశక్తిగల ఎలోహిమైన పరమతండ్రిని ఆరాధిస్తూ, ఆయన యొక్క వాక్యమును ధ్యానిస్తూ, ఆయన యొక్క స్వరమును వింటూ ఆయన కొరకు ఆయన సొత్తుగా మార్పు చేయబడవలసిన దినం ఇది. కనుక ఇటువంటి పరిశుద్ధ దినాలను, ఇటువంటి పరిశుద్ధ నియామక కాలాలను ఎరగక చాలామంది వారు కూడా మేము పరమతండ్రి బిడ్డలమని అనుకోవచ్చు. ఒకవేళ మీరు అనుకోవడంలో పొరపాటు లేదు, కానీ మీరు ఇంకా మార్పు చెందాలి. మీరు ప్రథమ ఫలముగా మీరు మిమ్మల్ని మీరు సిద్ధపరచుకోవాలంటే మీరు కొనబడిన వారుగా ఉండాలి. ఇక్కడ ఒక ప్రత్యేకమైన జనాంగమును గురించి మనం చూస్తా ఉన్నాము. వీరు స్త్రీ సాంగత్యమును అపవిత్రులు కాని వారు, స్త్రీ సాంగత్యము ఎరగని వారునై ఉన్నారు. ఎవరు ఈ స్త్రీ? ఈ స్త్రీ ఎవరు? చాలా మంది స్త్రీలు ఉన్నారు సమాజంలో. అయితే స్త్రీలు దేంతో పోల్చబడతా ఉన్నారు? ఈ స్త్రీ సాంగత్యము ఎరగని వారు ఎవరు అంటే ఈ ప్రపంచాన్ని పరిపాలించేటువంటి చాలా రాజ్యాలు కలిసి ఒక రాజ్యముగా కొనసాగుచున్నారు. వారందరూ కూడా మహాబబులోనుతో ఏకమైపోయారు. ఈ మహాబబులోనులో అనేక రకమైన మానవ సంబంధమైనటువంటి ఆచారాలు ఉన్నాయి. మానవ సంబంధమైన పండుగలు, మానవ సంబంధమైనటువంటి ఉత్సాహాలు, మానవ సంబంధమైన ఎన్నో సెలబ్రేషన్స్, ఫెస్టివల్స్ కొనసాగుతున్నాయి. అయితే ఈ కొనబడిన వారు ఆ ఆచారాల్లో ఉన్నవారు కారు, వీరు ప్రత్యేకించబడిన వారు. ఏమిటి ఆ ప్రత్యేకత అంటే, ఈ భూమిని ఆకాశమును సృష్టించినటువంటి సర్వశక్తి కలిగినటువంటి ఎలోహిం ఏర్పరిచిన నియామక కాలములను వెంబడించేవారు. అంటే స్త్రీకి సంబంధించిన, మహాబబులోనుకు సంబంధించిన ఆచార వ్యవహారాలలో వీరు పాలు పొందిన వారు కానే కారు. పరమతానికి స్తోత్రం. కాబట్టి స్త్రీ సాంగత్యమును అపవిత్రులు కాని వారు అనగా మహాబబులోను సంబంధమైనటువంటి ఆచారాలతో సహవాసము లేనివారు. అటువంటి సహవాసాలను విడిచిపెట్టి సర్వశక్తి కలిగిన పరమ తండ్రి ఏర్పరిచిన ఆయన యొక్క పరిశుద్ధ ఆచారాలను, ఆయన యొక్క పరిశుద్ధ నియామక కాలములను అనుసరించే వారుగా ఉన్నారు. పరమ తండ్రికి స్తోత్రం. వీరు స్త్రీ సాంగత్యము ఎరుగని వారునై ఉండి, అంటే ప్రతి ఒక్క బిడ్డ కూడా పుట్టినప్పుడు ఎక్కడ పడుకుంటారండి? తల్లి ఒడిలో పండుకుంటారు. తల్లి కూడా ఒక స్త్రీయే కదా. సాంగత్యం అంటే సహవాసం, ఆమెలో ఒదిగి అదిగి ఉండడమే కదా. కాబట్టి భౌతికమైన తల్లిదండ్రుల సంబంధమైన స్త్రీ గురించి కాదు ఇది మాట్లాడితే. మహాబబులోను ఒక స్త్రీతో పోల్చబడింది. అందులో అనేకమైన సర్వశక్తి కలిగిన పరమ తండ్రికి విరోధమైన ఆచారాలు ఎన్నో కొనసాగుతున్నవి. వాటి సంబంధించిన వాటిలో నుండి ఏర్పరచబడి కొనబడిన వా గుంపును గూర్చే ఇక్కడ మనము లేఖనాలలో చూస్తా ఉన్నాము. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ మరో వాక్యాన్ని చూ మరో వాక్యము ఈ నాలుగో వచనంలో చూద్దాం. ప్రకటన గ్రంథం పద్నాలుగు నాలుగో మరో భాగం. గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికెళ్ళి ఆయనను వెంబడింతురు. ఎవరు ఈ గొర్రె పిల్ల? ప్రకటన గ్రంథంలో గొర్రె పిల్ల అనే మాట పలుమార్లు ప్రస్తావించబడింది. Who is this? ఎవరు ఇది? ఈ గొర్రె పిల్ల ఎవరు అంటే మన రక్షకుడైన మెస్సయ్య. అంటే ఎవరిని వెంబడించేవారు వీరు అంటే రక్షకుడైన మెస్సయ్యను మాత్రమే వెంబడించే సమూహం ఇది, గుంపు ఇది. లోకంలో చాలా మంది ఉన్నారు, చాలా మంది మెస్సయ్యలాగే వేషాలు వేసుకున్న వారు ఉన్నారు. వారిని గురించి కాదు ఇక్కడ, నిజమైనటువంటి మెస్సయ్యను వెంబడించేవారు, మ్రాను వేయబడిన మెస్సయ్యను వెంబడించేవారు, ధర్మశాస్త్ర ప్రకారంగా తండ్రి చిత్తమును నెరవేర్చిన నెరవేర్చే మెస్సయ్యను వెంబడించిన వారి గురించి ఇక్కడ మనం లేఖనాలు చూస్తా ఉన్నాం. కాబట్టి ఆ మెస్సయ్య ఎక్కడికి పోతే వీరు అక్కడికి పోతారు. మెస్సయ్య అడుగులను వీరు వెంబడించేవారు. పరమ తండ్రికి స్తోత్రం.
మనుషులను వెంబడించేవారు కారు. రక్షకుడైన ఎలోహిం కుమారుడైన మెస్సయ్యను వెంబడించేవారుగా వీరున్నారు. వీరు ఎలోహిం కొరకు, గొర్రె పిల్ల కొరకు ప్రథమ ఫలముగా ఉండుటగా మనుషుల్లో నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. చూశారండి, ఎటువంటి అబద్ధము వీరి నోట లేనే లేదు. ఏ అబద్ధపు ఆచారాలు వీరి నోటి నుండి రావడము లేదు. కానీ సత్యమైనటువంటి ధర్మశాస్త్రమును అనుసరించే ఒక పరిశుద్ధ గుంపుగా వీరున్నారు. అటువంటి ప్రథమ ఫలముగా మనము ఈ ప్రథమ ఫలములు అర్పించే ఈ షవోతు పండుగలో, ఈ పరిశుద్ధమైన పెంతెకోస్తు పండుగలో ఆయన సముఖానికి మనము లోకం నుండి కొనబడి తేబడ్డాం. అలాగే ఈ భూప్రపంచంలో ఎందరో బిడలు ప్రథమ ఫలంగా ఉంట కొనబడిన వారు ఉన్నారు. ఒకానొక దినమంతా వీరందరూ కూడా నిత్యరాజ్యంలో కలుసుకోబోతా ఉన్నారు. వారితో పాటు మనము కూడా సిద్ధపరచబడతా ఉన్నాం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈ స్వరము వినేటువంటి సహోదరుడా, మీరు ఎక్కడున్నా సరే మీరు కూడా ప్రథమ ఫలముగా ఉండడానికి ఇష్టపడితే ఈ ప్రథమ ఫలముల పండుగలో పాలు పంచుకోవడానికి సిద్ధపడండి. ప్రథమ ఫలముగా ఉండుటకు మార్పు చెందండి. ప్రతి ఒక్కరిని ఆ పరమ తండ్రి ప్రేమతో ఆహ్వానించుతూనే ఉన్నారు. అటువంటి కృప అనుగ్రహము అనేకులకు పరమ తండ్రి అనుగ్రహించునుగాక. ఆమేన్. ఈ సమయంలో సమాజ కాపరి గారు వచ్చి మనకు పరమ తండ్రి యొక్క వర్తమానాన్ని అందించవలసినదిగా ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పరమ తండ్రికి స్తోత్రం. బారుకషే మలేగా.